ఈ భాగవత సప్తాహాలు మనకి ఈ సాంప్రదాయం పోయింది. అసలు ఇళ్లల్లో చెప్పడం అనే సాంప్రదాయమే పోయింది. తెలంగాణ మీరు వెళ్తే ఇప్పటికీ భాగవత సప్తాహాలు ఇళ్లల్లో చేయిస్తారు, గుళ్ళల్లో చేయిస్తారు, మఠాల్లో చేయిస్తారు, సత్రాల్లో చేయిస్తారు. కాస్త భక్తి ఎక్కువ వారికి మనకన్నా. కానీ మళ్ళీ ఇలాంటి సాంప్రదాయం కొత్తపేటలో మొదలుపెట్టారు అంటే నేను మొట్టమొదట ప్రవచనం చేసిన రోజుల్లో ఇక్కడికి వచ్చి చెప్పడం, మళ్ళీ ఇలాంటి కొత్త సాంప్రదాయాన్ని కొత్తపేటలో మళ్ళీ మాస్టార్ ముఖతః మొదలు పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. చూడండి, భాగవతాన్ని ప్రారంభం చేస్తూ మొట్టమొదట మహాత్మ్యం గురించి మాట్లాడతారు. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః అని మొట్టమొదటే ప్రారంభం.